శ్రీ అనంత పద్మనాభ స్వామి టెంపుల్. ఈరోజు ఆ టెంపుల్లోకి అంత ధనం ఎక్కడి నుంచి వచ్చింది? ఇప్పుడు చరిత్ర కాదు ఇది, కొన్ని వందల కొన్ని వేల సంవత్సరాల చరిత్ర కలిగిన టెంపుల్ ఇది. కానీ 2011 నుంచి ఈ అనంత పద్మనాభ స్వామి టెంపుల్ అనే వర్డ్ ప్రపంచమంతా వ్యాపించింది. ఎందుకు? Hi everyone, this is Ajaysri. ఈరోజు మన అనంత పద్మనాభ స్వామి టెంపుల్లో అంత ధనం ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది, మనకి ఎలా తెలిసింది అన్న సబ్జెక్ట్ మీద ఇన్ డీటెయిల్ గా తెలుసుకుందాం. Stay tuned. మన భారతదేశంలో ఎన్నో ఆలయాలు ఉన్నాయి. కొన్ని ఆలయాలు మాత్రం ఆలయాలు కానే కావవి, రహస్యాల నిలయాలు. అటువంటి ఆలయాలలో మొట్టమొదటి స్థానం తీసుకునే ఆలయం ఈ తిరువనంతపురం శ్రీ పద్మనాభ స్వామివారి ఆలయం. ఈ టెంపుల్ మన డౌన్ సౌత్ కేరళలో ఉంది. ఇది కేరళ క్యాపిటల్ కూడా. ఇది ఒకానొక సమయంలో అంటే ట్రావెన్కోర్ సంస్థానం వారు పరిపాలించే సమయంలో దీన్ని తిరువనంతపురం అని పిలిచేవారట. ఇప్పుడు ఇది త్రివేంద్రంగా మారింది. అయితే ప్రపంచంలోనే అత్యంత సంపన్నమైన దేవాలయంగా పేరుగాంచిన దేవాలయం ఇది శ్రీ అనంత పద్మనాభ స్వామి దేవాలయం. అసలు అనంత పద్మనాభ స్వామి వారి టెంపుల్ కింద నేల మాళిగల్లో ఉన్న నిధి ఎలా బయటపడింది, అసలు జనాలకి ఎలా తెలిసింది అన్న దాని మీద మీకు డీటెయిల్ గా చెప్తున్నాను, ఒకసారి అందరూ వినండి. 2011 వరకు ఈ ఆలయంలో ఇంత సంపద, ఇంత ధనం, ఇన్ని వజ్ర వైడూర్యాలు ఉన్నాయని అసలు ఎవ్వరికీ తెలియదు. అసలు ఈ టెంపుల్ అనే పేరే ఎవరికీ తెలియదు. కానీ ఒకే ఒక్క కేసు వల్ల, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు వల్ల ఆ గుడిలో ఆ నేల మాళిగల్లో అంత ధనం ఉందని మనకు తెలిసింది. ఈ యావత్ ప్రపంచం ఆ ఆలయం వైపు చూసేలా చేసింది. అసలు ఆ తలుపులు ఎలా తీశారు, ఆ అధికారులు తలుపు తీసిన వెంటనే అక్కడ ఏం చూశారు, ఎందుకు భయపడి బయటకు వచ్చేశారు, ఆ వివరాలన్నీ ఇప్పుడు చూద్దాం రండి. ఈ ఆలయం ట్రావెన్కోర్ రాజుల పరిరక్షణలో ఉండేదట. 1750 సంవత్సరంలో మహారాజు మార్తాండ వర్మ ఒక పెద్ద నిర్ణయం తీసుకున్నారట. అతను అన్నాడు, ఈ రాజ్యం నా సొంతం కాదు, ఇది పద్మనాభ స్వామిదే, నేను ఆయన దాసుణ్ణి మాత్రమే అంటూ. అప్పటి నుంచి ట్రావెన్కోర్ రాజులు తమను తాము పద్మనాభ దాసులు అని పిలుచుకునేవారట. రాజ్యంలో వచ్చే పన్నులు, యుద్ధంలో గెలిచిన సంపద, వ్యాపారుల కానుకలు అన్ని దేవుడు పేరుతోనే ఆలయంలో భద్రపరిచేవారట. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే ఆ సంపదను ఎవరు వ్యక్తిగతంగా వాడలేదు, అన్ని దేవుడికే సొంతం అవ్వాలని అప్పట్లో ట్రావెన్కోర్ రాజు బల్ల గుద్ది చెప్పారట. అందుకే ఆ నిధి అప్పటి నుంచి పెరుగుతూ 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 వచ్చింది. ఈ నిధి బయటపడడానికి కారణం టిపి సుందర్ రాజన్ కేసు మాత్రమే. టిపి సుందర్ రాజన్ అనే వ్యక్తి మాజీ ఐపీఎస్ అధికారి. ఆయన గమనించిన ముఖ్యమైన విషయాలు ఏంటంటే గుడిలో సరిగ్గా లెక్కలు లేవని, అసలు భద్రతా విషయంలో మొత్తం ఫెయిల్ అవుతున్నారని, ఎంతో విలువైన వస్తువులు కూడా మాయమయ్యే అవకాశాలు ఉందని ఆయన చెప్పారు. గర్భాలయం కింద అంటే టెంపుల్ బేస్మెంట్ కింద అనమాట పెద్ద పెద్ద రాతి ద్వారాలు కనిపించాయి. ఇలాంటి ద్వారాలు ఇప్పటి వరకు చరిత్రలో ఎక్కడ చూడలేదు వీళ్ళు. వాటిని చూసిన వెంటనే ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు. అక్కడ వాళ్ళకి ముఖ్యంగా మొదట్లో కనిపించింది సిడిఈఎఫ్ అనే తలుపులు మాత్రమే. ఏబి ఫస్ట్ లో వాళ్ళకి కనిపించలేదు. సో మొత్తానికి అక్కడ ఉన్నవి 4 గదులే అని అనుకున్నారు. వాళ్ళు సింపుల్ గా తలుపులను ఓపెన్ చేసి లోపల ఎంత ధనం ఉందో మొత్తం అంతా చూడడం మొదలు పెట్టారు, క్యాలిక్యులేట్ చేయడం మొదలు పెట్టారు. అవన్నీ కంప్లీట్ చేయడానికి కొన్ని డేస్ పట్టింది. ఈ గదులు చాలా సులభంగానే తెరుచుకున్నాయి. ఎందుకంటే వీటిని వెండి పాత్రలకి, ఉత్సవ విగ్రహాలకి, స్వామివారి సామాన్లకి, బంగారానికి తరచుగా తీస్తూ ఉండేవారట. అది కంప్లీట్ చీకటి అనమాట. ఆక్సిజన్ తీసుకోవడానికి కూడా చాలా ఇబ్బంది పడ్డారు. వాళ్ళు టార్చ్ వేసి బయటకు వస్తున్న సమయంలో వాళ్ళకి ఇంకో 2 గదులు కనిపించాయి. ఒక గదికైతే ఏకంగా నాగబంధనం వేసింది. ఇప్పుడు మన చంద్రముఖి మూవీలో ఎలా అయితే ఉంటుందో తలుపు, అదే స్టైల్లో ఉంది అక్కడ. అసలు సిసలు కథ ఇక్కడ మొదలైంది. అది 27 జూన్ 2011. అధికారులు దీనికి ఏ, బి అనే రెండు పేర్లు పెట్టారు. ఫస్ట్ వీళ్ళు ఏం చేశారంటే ఏ తలుపుని తెరవడానికి ట్రై చేశారు. అది కంప్లీట్ గా ఐరన్ డోర్ లా ఉందన్నమాట. ఆ తలుపుని వీళ్ళు తెరవడానికే వీళ్ళకి కొన్ని గంటల సమయం పట్టింది. ఆఖరికి ఆ తలుపుని తెరిచారు. ఆ తలుపు తెరిచిన వెంటనే ఒక పెద్ద గ్రానైట్ రాయి అడ్డుగా ఉంది. ఆ రాయిని తొలగించి లోపలికి వెళ్ళిన వెంటనే ఆ అధికారులకి అసలు నోట మాట లేదు. ఎటు చూసినా బంగారమే, ఎటు చూసినా వజ్రాలే, ఎటు చూసినా వైడూర్యాలే. అసలు అందులో ఏం దొరికిందంటే 4 అడుగులు ఎత్తైన స్వచ్ఛమైన బంగారు విష్ణుమూర్తి విగ్రహం, రోమన్ సామ్రాజ్యంలో వాడే నాణాలు, ఒక్కొక్కటి 5 కిలోల బరువుండే వందల కొద్ది బంగారపు గొలుసులు, బస్తాల కొద్ది వజ్రాలు, వైడూర్యాలు, కెంపులు. కేవలం ఈ ఒక్క గదిలోనే అప్పట్లో సుమారు 1,00,000 కోట్ల రూపాయలు విలువైన నిధి ఉందని తెలిసింది. ప్రపంచంలో ఏ దేశ ఖనిజాల్లోని లేనంత బంగారం ఇక్కడ బయటపడింది. ఇంకా ఎంతో బంగారం, ఎన్నో దేశాల సంపద, రోమన్స్, డచ్, పోర్చుగీస్ వాళ్ళ బంగారపు నాణాలు ఒకటి కాదు ఎన్నో ఉన్నాయి. అవి ఎందుకు ఇక్కడికి వచ్చాయి అంటే దానికి ఇంకో స్టోరీ ఉంది. అప్పట్లో కేరళలో బ్లాక్ పెప్పర్ ఎక్కువగా పండించేవారట. ఇతర దేశాల వాళ్ళు ఇక్కడికి వచ్చి కేజీ మిరియాలు కొన్నారంటే ఆ కేజీ బంగారం ఇచ్చి వెళ్ళేవారట. అంత డిమాండ్ ఉండేదట మిరియాలకి. సెకండ్ డోర్ అదే బి. ఇక్కడే అసలు సిసలైన మిస్టరీ ఉంది. ఆ గది బయట అవుట్లుక్ ఎలా ఉందంటే, మనం ఇప్పుడు చంద్రముఖి సినిమా చూసినప్పుడు ఏ నాగబంధం అయితే ఉంటుందో రూమ్ కి, అదే విధంగా సేమ్ యాజ్ it is అదే ఆ పాము గుర్తుతో ఒక బంధన వేసిందట. ఆ తలుపును ముట్టుకుంటే రకరకాల శబ్దాలు వచ్చాయని, ఆ తలుపులు ముట్టుకోవడానికి చాలా భయపడ్డారని చాలా ప్రచారం బయటకు వచ్చింది. దీన్నే వాల్ట్ బి అని అంటారు. దీనికి 3 తలుపులు ఉన్నాయి. మొదటి 2 తలుపులు తెరిచారు, కానీ మూడో తలుపు దగ్గర మాత్రం ఆగాల్సి వచ్చింది. ఆ తలుపు పైనే నేను ఇందాక చెప్పిన పాము బొమ్మలు, నాగబంధం చెక్కబడి ఉన్నాయి. రాజకుటుంబం దీనిపై హెచ్చరించింది. ఈ గదిని మంత్రోచ్చారణలతో మూసివేశారు. దీన్ని బలవంతంగా తెరిస్తే లోపల ఉన్న శక్తులు ఆగ్రహిస్తాయి, దేశానికి విపత్తు వస్తుంది అని చెప్పారు. రికార్డుల ప్రకారం 1930లో కొందరు ఈ గదిని తెరవడానికి ప్రయత్నించినప్పుడు వేల సంఖ్యలో పాములు వచ్చాయి, వారిని అడ్డుకున్నాయట. అందుకే అధికారులు భయపడి ఆ తలుపును అలాగే వదిలేశారు. అది ఇప్పటికీ రహస్యంగానే ఉంది. మీకు ఒక చిన్న డౌట్ వచ్చుంటుంది, అసలు ఇంత బంగారం ఎక్కడ నుంచి వచ్చింది, ఎలా వచ్చింది, ఎలా పోగైంది అని. అసలు ఇంత బంగారం ఎక్కడ నుంచి వచ్చిందంటే, ట్రావెన్కోర్ రాజులు అప్పట్లో పక్క రాజ్యాల మీద యుద్ధం చేసి గెలిచిన సంపదను, విదేశీ వ్యాపారులు కానుకలుగా ఇచ్చిన బంగారాన్ని అంతా దేవుడు సొత్తుగా భావించి ఇక్కడ భద్రపరిచేవారట. వందల ఏళ్లుగా ఆ ఆలయ సంపదని అలా పెరుగుతూ పెరుగుతూ వచ్చింది. ప్రపంచంలోనే అతి పెద్ద నిధిగా మారింది. ఆఖరికి ఈ రోజుకి ఆ బి గది వెనక, అంటే ఆ నాగబంధం ఉన్న గది వెనక ఏముందో ఎవ్వరికీ తెలియదు. కొందరు అక్కడ ఇంకా లక్షల కోట్ల నిధులు ఉంటాయని అంటారు. కొందరు అక్కడ ఆధ్యాత్మిక శక్తులున్నాయని, చాలా పెద్ద పాముందని, పెద్ద సముద్రమే ఉందని ఇప్పటికీ నమ్ముతూ ఉంటారు. కానీ ఒక్కటి మాత్రం నిజం, మనిషి విజ్ఞాన శాస్త్రానికి అందని కొన్ని రహస్యాలు ఇప్పటికీ ఈ ఆలయ గర్భంలో దాగి ఉన్నాయి. ఇలాంటి కొన్ని కాస్మిక్ ఎనర్జీస్ కి మనం ఖచ్చితంగా రెస్పెక్ట్ ఇవ్వాలి. There are some energies which are beyond the science. మీకు అనంత పద్మనాభ స్వామి వారి గురించి ఇంకా తెలుసుకోవాలన్నా లేదా వేరే డిఫరెంట్ స్టోరీస్ ఏమైనా కావాలి అన్నా మీరు కమెంట్స్ లో మెన్షన్ చేయొచ్చు. మీకోసం డెఫినెట్ గా రీసెర్చ్ చేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, ఒక చిన్న కమెంట్ చేయండి. Ajaysriని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా కొత్త అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.